అరకు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని భారీ మెజారిటీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇద్దామని ఆ పార్టీ ఎస్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సివేరి దొన్నుదొర అన్నారు. పెద్దలబుడుగు సర్పంచ్ పెట్టెలి దాసుబాబు అధ్యక్షతన అరకులోయలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ శ్రేణుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. పార్టీ బలోపేతం, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీల పనితీరు, భవిష్యత్ పార్టీ కార్యక్రమాలపై ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించారు.
చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటుకి కొన్ని ముఖ్యమైనటువంటి అజెండాలు ఉన్నాయి. అది పార్టీ అజెండా, పార్టీ బలోపేతంలో భాగంగానే ఆ అజెండాలు రూపొందించడం జరిగింది. ఇందాక చాలా మంది సీనియర్ నాయకులు మాట్లాడారు. అందరి నోట నుండి నేను విన్నది ఏంటంటే, అందరినీ సీనియర్లను కలుపుకొని వెళ్ళాలి అనేది చెప్పడం జరిగింది. అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని వెళ్ళడం అనేది జరిగింది. కుల మతాలకు అతీతంగా కలుపుకొని వెళ్ళాలనేది అందరూ ప్రస్తావించడం జరిగింది. చాలా సంతోషం. ఇవన్నీ నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ, మాది పుట్టినప్పటి నుండి మొదటి కీలకమైనటువంటి మన గెలుపు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గెలవడానికి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నారు మన పార్టీ అధినేత గారు చంద్రబాబు నాయుడు గారు. ఆ సిస్టమ్ ఏంటంటే, ఆ అంశం ఏంటంటే, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే అంశం మనం తీసుకున్నాం. ఆ అంశాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్లాలంటే ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ సిస్టమే క్లస్టర్ యూనిట్లు, బూత్లు. ఈ క్లస్టర్, యూనిట్, బూత్ అనే సిస్టమ్ మనం బాబు గారు రూపొందించారు. ఈ సిస్టమ్ ద్వారా 2024లో మనం ఎలక్షన్కి వెళ్ళాలి. ఆ సిస్టమ్ ద్వారానే మనం గెలవాలి, అధికారంలో రావాలి అనేది బాబు గారు ఆలోచన. కాబట్టి ఆ సిస్టమ్ని మనం బిల్డప్ చేసుకోవాలి, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. అది ప్రజల్లో తీసుకెళ్లకుండా మనము అందులో ఫెయిల్ అయితే మనం చాలా దెబ్బతింటాం. కాబట్టి